Welcome to Screen Masthi. నేను మీ శివాని. హైదరాబాద్ బ్యూటీ nandini roy సినిమాల పరంగా కాకుండా సోషల్ మీడియా ద్వారా ఎక్కువగా పాపులారిటీ సొంతం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతం ఓటీటీలపై ఫుల్ ఫోకస్ పెట్టింది అమ్మడు. పలు వెబ్ సిరీస్లోను కూడా నటిస్తూ బిజీగా గడుపుతుంది. అయితే నెట్టింట ఈ బ్యూటీ చేసే సందడి మామూలుగా ఉండదు. ఎప్పటికప్పుడు తన కొత్త పిక్స్ను షేర్ చేస్తూ ఫాలోవర్స్ను విపరీతంగా పెంచుకుంటుంది తెలుగు భామ. తన సొగసు విందుతో సెగలు పుట్టిస్తోంది nandini roy. గ్లామర్ హద్దులు పూర్తిగా చెరిపేసి తన అందాలతో కుర్రాలను కూడా ఆకట్టుకుంటుంది. ఇక అందాల ఆరబోతలో తన తర్వాత ఎవరైనా అన్నట్టుగా ఫోజులిస్తోంది. ఇక అందాల వడ్డింపులో హద్దులే లేవు అంటూ అలరిస్తుంది. ఇక ఎప్పటికప్పుడు కొత్త కొత్త పిక్స్ షేర్ చేస్తూ ట్రెండింగ్లోనే ఉంటుంది. డైలీ తన సోషల్ మీడియా వాల్ చెక్ చేయలేనంతగా సందడి చేస్తోంది మన తెలుగు బ్యూటీ. రీసెంట్గా 2 పిక్స్ షేర్ చేసింది Nandini Roy. Top and bottom black colour modern dress వేసుకొని గ్లామరస్ పోజ్ ఇచ్చింది. ప్రస్తుతం nandini roy కొత్త పిక్స్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. నెటిజన్లు ఫ్లాట్ అయిపోతున్నారు. లైక్స్, కామెంట్లతో రచ్చరచ్చ చేస్తున్నారు. ఫైర్ అండ్ లవ్ ఇమోజీలు పెడుతూ కామెంట్ల సెక్షన్ మొత్తం కూడా నింపేస్తున్నారు ఫ్యాన్స్. ఇక అందానికి పర్యాయ పదంలాగా ఉన్నారు అంటూ కొనియాడుతున్నారు. తన అందాన్ని వర్ణిస్తూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అయితే హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఈ ముద్దుగుమ్మ లండన్లో చదువుకుంది. ఆ తర్వాత మోడల్గా కూడా కెరియర్ను ప్రారంభించిన nandini roy దాదాపు 80కి పైగా జాతీయ అదేవిధంగా అంతర్జాతీయ బ్రాండ్లకు మోడలింగ్ కూడా చేసింది. ఆ తర్వాత 13 ఏళ్ల క్రితం ఇండస్ట్రీలో అడుగుపెట్టిన బ్యూటీ ఇప్పటి వరకు కూడా స్టార్డమ్ మాత్రం దక్కించుకోలేకపోయింది. కెరియర్ స్టార్టింగ్లో అనుకున్న ఇబ్బందులు ఎదుర్కొన్న nandini పలు తెలుగు అదేవిధంగా హిందీ చిత్రాలలో యాక్ట్ చేసింది. తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా పాల్గొంది. సిఎస్ఐ సనాతన మూవీలో రీసెంట్గా కనిపించింది. వరుస వెబ్ సిరీస్లోనూ నటిస్తూ అలరిస్తోంది. మరి ఈ బ్యూటీ ఇప్పటికైనా స్టార్డమ్ దక్కించుకుంటుందో లేదో మనం చూడాలి. For more updates subscribe to Screen Masthi.